Warangal విమానాశ్రయం కడేందుకు కేంద్రం ఓకే చెప్పింది కదా, ఇక పనులు చాలు చేయాలంటే భూమి కావాలి. అగో గా భూమి కోసమే భూమి కావాలని చెప్పేసి రైతుల దగ్గరికి పోతే ఏమన్నా డిమాండ్లు పెట్టిర్రా ఇంటే మీరు కూడా షాక్ అవుతారు. ఇను రూపారి.
ముప్పై రెండేళ్ల కింద వరంగల్ మామునూరులో వాయుదూత్ విమానాలు ఎగిరినాయి కదా, ఇప్పుడు మళ్ళీ ఎగురుతానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది కేంద్రం, ఎరికే కదా. ఇక గదిని మీనా మేం తెచ్చినామంటే మేం తెచ్చినామని చెప్పేసి congress బీజేపీ పోటీ పడుతున్నది. గా ముచ్చట పక్కకు పెడితే ఎయిర్పోర్ట్ కోసం అని చెప్పేసి భూ సర్వే చేస్తానికి అధికారులు అడిగి పోయిర్రు. ఇక భూమి యజమానులు వచ్చి అడ్డుకున్నారు. ఎందుకంటారా, ఇప్పటిదాకా మాకు ఎవరు కూడా హామీ ఇయ్యలేదు, ఏం చేస్తామని చెప్పేసి. ఎంత ఎకరాకు ఇస్తారో కూడా తెలియదు. ఐదు కోట్లు ఇస్తేనే మేము భూములు ఇస్తాం.
నాలుగైదు కోట్లు నడుస్తుందండి.
ఫైనాన్స్
అది ఎగ్జాక్ట్ నాలుగైదు కోట్లు ఇవ్వాలి. అది ఇస్తేనే కాంప్రమైజ్. కనీసం ఒక మంత్రి కానీ ఒక ఎమ్మెల్యే కానీ ఇంతవరకు ఒక మాట మీద ఎవరు చెప్తలేరు.
చెప్తలేరు అసలు.
ఒక మాట చెప్తున్నారు, రెండో మాట మళ్ళీ రెండో రోజు కలెక్టర్ గారు వచ్చి మీకు రోడ్డు ఇస్తామన్నది, అదే రెండో రోజు ఎమ్మెల్యే మీకు రోడ్లు వేయలేదని అంటాడు.
ఎమ్మెల్యే గారి ఇంటికి పోతే మళ్ళీ లెక్క చేయలేదు, మీకు దారి లేదు ఏం లేదు పోండి అంటున్నారు.
అది ఎట్లా కరెక్ట్ అవుతుంది?
ఆ వీడియో ఉందిగా మొన్న ఎంపీ గారు మాట్లాడింది, కోటి రూపాయలకి ఎకరం లెక్క బిడ్డలు అంటే
ఆగండి ఆగండి ఆగండి
ముగ్గురు మాట్లాడిన వీడియోస్ ఉన్నాయి మా దగ్గర.
కమర్షియల్ బిట్లు ఇస్తా అన్నారు కదా సురేఖ మేడం చెప్పింది.
మంత్రి గారు మాట్లాడినారు, కలెక్టర్ గారు మాట్లాడినారు, కొండా సురేఖ గారు. బయట రేట్ ఎంత రేటు ఉంటే అంత వేరే ల్యాండ్ ఇస్తాం, ఇంతకన్నా విలువ గలది, దాంట్లో అన్ని ఫెసిలిటీస్
ల్యాండ్కి ల్యాండ్ మార్కెట్ బజార్ రేట్ ఏ రేట్ ఉందో.
మీ మీకేం కావాలని కోరుకుంటారు?
ఏర్పాటు చేసి మేము ఇస్తామని క్లియర్గా చెప్పింది ఆమె. మాకు బరాబర్ ఇక్కడ ఎకరానికి ఐదు కోట్లు కావాలి. మా ఊరికి పక్కాగా హైవే రోడ్డు మా ఊర్లోంచి పోవాలి, అది మా డిమాండ్. మేము మేము మా ఊరు నుంచి నూట డెబ్బై ఐదు ఎకరాల భూమి మేము ఎయిర్పోర్ట్కి ఇచ్చుకుంటూ మా ఊరిని మేము చీకట్లో పడేసుకోవాలా?
అన్న ఇవన్నా ఎంపీ గారు ఇచ్చిన వీడియో ఉంది కదా ఆ రోజు మనకి.
అదొకటి చూడండి. మరి నా పేరు వెంకటేశ్వర్లు గుమ్మడి.
కొండా సురేఖ గారేం భూమి పోయిన వాళ్ళందరికీ భూమి ఇస్తామంటుంటే ఈడున్న రేవూరి ప్రకాష్ రెడ్డి సారేం భూమి లేదు ఏమి లేదు అంటున్నారు. అగో అట్లా మనిషికో మాట ఉన్నది, మాకు ఏదైనా ఒకటి హామీ ఇయ్యాలి, అప్పటిదాకా మేము భూములు ఇయ్యం, అట్నే పక్క పొంటి మాకు ఇక్కడ రోడ్డు వేయాలి, ఇట్లా డిమాండ్లు పెట్టిర్రు రైతులు. ఇప్పటిదాకానైతే ఆరు వందల తొంభై ఆరు ఎకరాల భూమి ఉంది. Runway, terminal building, air traffic control, navigation instruments installation కోసం ఇంకో రెండు వందల యాభై మూడు ఎకరాలు కావాలి. అగో గా భూమి అడుగుతందుకు పోయేసరికి గీలోలి సురువు అయింది అన్నట్టు.
ఆ రెడీమిక్స్ ప్లాంట్ ఉంది సార్. ఇక్కడ ఉన్నటువంటి కమర్షియల్ ల్యాండ్స్ అది ఒక సంవత్సరానికి వచ్చేసరికి లక్ష యాభై వేల నుంచి రెండు లక్షల రూపాయలు లీజు సార్. అది లీజ్ అగ్రిమెంట్. అంటే అంత విలువ కలిగినటువంటి భూములు ఇవ్వడానికి కూడా మేము ఎయిర్పోర్ట్ కి అడ్డము అని చెప్పి ఏనాడు కూడా మీకు తెలియజెప్పలేదు. కేవలం మాకు కావాల్సినటువంటి హక్కుల కోసం మాత్రమే మేము పోరాటం చేయడం జరుగుతా ఉంది. దయచేసి దీనికి కూడా పై అధికారులుగా మీరు కూడా ఖచ్చితంగా మాకు సహకరించాలని మా యొక్క వినవి. Please request sir.
భూమి ధర ఆడ ఐదు కోట్లు వలుకుతుందట. గా పైసలు ఇస్తేనే మేము భూమి ఇస్తాం, లేకపోతే మాకు ఏదైనా ఒకటి హామీ ఇయ్యాలి. కానీ అధికారులు సప్పుడు చేస్తలేరు. అప్పుడే మీరు భూ సర్వేకి ఎట్లా వస్తారని చెప్పేసి రైతులంతా అడ్డుపడ్డారు. కేంద్ర సర్కార్ ఏమో మీరు ఎంత తొందరగా భూమి ఇస్తే అంత తొందరగా పని మొదలు పెడతాం, రెండేళ్లలో ఈ పని పూర్తి కావాలన్న వచ్చిర్రు. కానీ రైతులేమో ఇట్లా అడ్డుపడ్డారు. అభివృద్ధికి మేము అడ్డురాం అట్లా అని చెప్పి మా పొట్టలు కొట్టకుర్రా అని చెప్పేసి రైతులు వేడుకుంటున్నారు. ఈ రైతులు పెట్టే డిమాండ్ లేంది, వాళ్ళ అక్కర్లేంది, వాళ్ళ ఆపదలేంది, అరసుకోరి లేకపోతే మరో లగిచర్ల అవుతుంది అనబట్టిరు ఆడున్న పబ్లిక్.